Welcome to MBTV News. నిరుద్యోగ యువతకు మంత్రి నారా లోకేష్ గుడ్ న్యూస్ చెప్పారు. వచ్చే ఏడాది జనవరిలో తప్పనిసరిగా జాబ్ క్యాలెండర్ ను విడుదల చేస్తామని ఆయన స్పష్టం చేశారు. రాజమండ్రిలో నిర్వహించిన హలో లోకేష్ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులతో మంత్రి నారా లోకేష్ ముఖాముఖి నిర్వహించారు.
గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత కూడా యువత ఉద్యోగాల కోసం ఇబ్బందులు పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ సమస్యకు పరిష్కారం విద్యా వ్యవస్థను పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా మార్చాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. రాబోయే 5 ఏళ్లలో అన్ని రంగాలను కలిపి దాదాపు 20 లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి లోకేష్ వెల్లడించారు.
నిన్నగాక మొన్న కానిస్టేబుల్స్ కూడా మనం ఆఫర్ లెటర్ వాళ్ళకి ఇచ్చేసాం. అదేవిధంగా వచ్చే సంవత్సరం అంటే జనవరి నెలలో తప్పనిసరిగా జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది.
Thank you sir.
So 20 లక్షల ఉద్యోగాలు అనేది ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో రెండు కలిసి అందించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you అమ్మా.